అయ్యా హంగిటాన ఫలమేసినాడే దైవమా. ఓ బిడ్డ సూర్యప్రభదేవి, నీ అంగిటాన ఫలమేత్తల్లా గాని నీ గర్భాన కొడుకు పుట్టినాక నీకు లేని బాధలు వస్తాయి, లేని కష్టాలు వస్తాయి. ఎల్లమ్మ ఎల బాధలు వస్తాయి, బాలనాగమ్మ బాధలు వస్తాయి, సీతమ్మ శ్రీదేవి బాధలు వస్తాయి. హే బిడ్డ, నీ కష్టానికి నేను బాధ్యుని కాదు బిడ్డ, కానీ ఒక్క ముచ్చట చెప్పుతల్లా, నీకు ఏదన్నా కష్టం వచ్చినా ఏదన్నా బాధ వచ్చినా కానీ, ఏదన్నా కష్టం వచ్చినా ఏదన్నా బాధ వచ్చినా కానీ బిడ్డ, అలనాడు సంతానం ఇచ్చిన జంగమయ్య ఎక్కడ పోతివని నన్ను అది చేసుకుంటే తలుచుకుంటే నీకు తలాపులుంటాను అన్నాడు. అయ్యా మా తానా జంగంరా మాయమైతా ఉన్నాడా, మా తానా జంగంరా మాయమైతా ఉన్నాడా, ఈ ఎన్ని కొండకు జంగంరా వెళ్ళిపోతా ఉన్నాడా, అయ్యా పండు కొండకు జంగంరా వెళ్ళిపోతా ఉన్నాడా. దేవ జంగమయ్య సంతానం ఇచ్చిండు. ఎండి కొండకు ఏనాడు వెళ్ళిపోయినప్పుడు గుళ్ళ కాడ చూసిన సూర్యప్రభ సంబరపడుతుంది, సంతోషపడుతూ ఉన్నదాడు. సంబరపడతా అంటే సంతోషపడతా అంటే కిల్ల కిల్ల నవ్వుతా అంటే గుళ్ళల్ల వండుకున్నోళ్ళు ఇద్దరు అక్కలు ఏనాడు దిగ్గున లేసిండు.
ఇక రమణ రమణ రమ రామ రమణ రమణ రమ రామ ఇద్దరక్క ఎల్లల్లు వాళ్ళు సిగలన్నీ ముడుచుకుంటా, వాళ్ళు సిగలన్నీ ముడుచుకుంటా, వాళ్ళు ఎట్టోతా ఉన్నారమ్మా, ఇక ఎట్టోతా ఉన్నారమ్మా, ఇక రమణ రమణ రమ రామ.
వాళ్ళు
చెలే చెలాయి నా హెయిర్స్ అన్ని కొట్టుకపోతున్నాయి, నేను పడుకున్న కడన
అకాయ్ అకాయి, ఓ నువ్వు దారం కట్టుకోలేదా నువ్వు?
నా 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 హెయిర్స్ అన్ని కొట్టుకపోతున్నాయి చెల్లె.
ఓ నీ ఇంటికెళ్ళి
అయ్యా అయ్యా గొల్ల కొట్టుకోవాలి, గొల్ల కొట్టుకో,
బిత్తిరిదానా మొత్తం మొత్తం ఊగుతా అదే బుర్ర కొట్టుకుంటే.
ఎంటికలు గొల్ల కొట్టుకోవద్దా అని చెల్లె.
ఇగో మన ఏంటి అవి అవి ఏంటి?
ఆగు ఆగే. ఊసిపోయిన ఎంటికలు తొక్కులలో ఆరేస్తే ఎట్లుంటది? అన్నంలో పడతాయి, కూరలో పడతాయి, కుండలలో పడతాయి. అందుకనే ఇక తలగొల్ల కొట్టుకున్నాక ఏమన్నా నీ ఊసిపోయిన తెగిపోయిన ఎంటికలు ఉంటే ఏలుగు చుట్టుకొని ఈ ఎంటికలను తీసి ఆ ఓ డబ్బాలు దాచుకున్నట్టయితే నెల రోజుల వరకు కంకెడు అవుతాయి. ఇంకా మన ముగ్గురి ఆయే మూడు కంకెళ్ళు అవుతాయి. మూడు కంకెళ్ళు అయితే అద్దా అద్దు వేల లెక్క వత్తులు అవ్వో బోల్లో బోకలు అని వస్తారు చూడు. ఇక చెంబులు వస్తాయి, గిలాసులు వస్తాయి, గిన్నెలు వస్తాయి.
ఇక మనకి సిక్కేంటికెళ్ళవు
చెల్లె నీదైతే బేబీ కటింగ్ ఉన్నట్టుంది కదా చెల్లె.
నాది బేబీ కటింగేనే,
నీ పని నయం చెల్లె, నీకు ఏ బాధ లేదు, గొల్ల కొట్టుకుని లేదు, చికెన్ ముడిచేది లేదు చెల్లె.
ఏ బాధ లేదు, ఏది లేదు. కానీ ఇగో అవునే, మన లంజ గుంజిగాడు గుళ్ళానికి అయితే ఈ గుళ్ళల్లో దేవుడు ఉన్నాడు.
ఏ గీ గుళ్ళ దేవుడు ఎక్కడున్న దేవుడు ఉన్నట్టు అయితే మనకి ఇదివరకు సంతాన ఫలం ఇయ్యపను. వాని దేవుని మీద మన్నువాడ, వాని దేవుడు గుడి గుండం కాను, వాని గుల్లె పోలు అయ్యా, వాని ముడ్డ రవుతాయా, వాని గుల్లె రవుతాయా అంటాననే.
అవునే, ఈ గుళ్ళు కట్టిన కాడికి వెళ్ళి మనం ఈ గుళ్ళల్లోకి వచ్చి కాల్చుకున్న వాళ్ళం కాల్చుకున్నట్టే,
ఓ నువ్వు పెట్టుకున్నదాన్ని పెట్టుకున్నట్టే.
ఏడిదే
బొట్టే బొట్టు అవి ఎర్రగా ఉన్న చూడు, ఏం కొట్టినారని కొబ్బరికాయల కాల్చుకున్న దాన్ని కాల్చుకున్నట్టే.
కొట్టుకున్న వాళ్ళం కొట్టుకున్నట్టు. కొబ్బరికాయలే ఏంటి
అగరబత్తీలు అగరబత్తీలు పూజలు చేసి చేసి లంజముండా నువ్వు అంటివి నేను వంటిని, చెరో దిక్కు వండుకుంటివి.
కానీ ఎన్ని చేసినా
మరి దేవుడు అనేటోడు ఇంకా అత్తలేడేనా?
కానీ అయితే మన కానీ మన ఇద్దరు కనబడ్డ
ఇగో మనం అంటేనే పూజలు చేస్తున్నాము, మనం అంటేనే పన్నాము, మనకు పూజలు చేద్దామంటే మనకు సాధన అయితలేదు. మరి మన చెల్లె చేస్తాము చూద్దామా?
నీ ఇంటి మీదకి వచ్చి కూర్చున్నావురా మేము మేము పోదామా నెత్తిలా పోదాం పా.
పా చెల్లెరావే చెల్లె చెల్లె సూర్యవతి,
చెల్ల సూర్యప్రభ
చెల్లరావే చెల్లె చెల్లె సూర్యబాబా,
చెల్లెరావే చెల్లో చెల్లె సూర్యప్రభ,
చెల్ల సూర్యప్రభ
చెల్లరావే చెల్లె చెల్లె సూర్యబాబా,
నీకన్నా ఎక్కువ చెల్లె నాకు ఎవరే చెల్లో,
నీకన్నా ఎక్కువ చెల్లె నాకు ఎవరే బాబా,
నాకన్నా ఎక్కువ చెల్లె నీకు ఎవరే చెల్లె,
నాకన్నా ఎక్కువ చెల్లె నీకు ఎవరే బాబా.
చెల్లెలా. ఆగు చెల్లె, ఇది కొద్దిగా నిగనికైందేమే.
నిగ నిగ కాదు, అది కిస కిస నవ్వుతాంది.
ఏందే గంతకన్నా నవ్వుతాను? ఈ నవ్వు నక్కలు వీకో నీ ముఖం ఎట్టును కనిపిస్తుందా? కలకట్ల ముఖము కడిగిన శృంగారమే కడగకున్న శృంగారమేనట. మా ఆయన నల్ల ముఖాలేనే చెల్లె.
మనం నలమకారు ఎప్పుడైనా మనం ఏం తప్పు చేస్తున్నాము?
దాని ముఖంలో ఎట్లా కాలం ఉంది చూడు. మన దూరం అవుతుంది, నీకు కన్న పేరు దగ్గర అవుతుంది నా చెల్లె. ముగ్గురు పొత్తుల చెల్లె, ఒక్క కొడుకు పుట్టినా ఒక్క బిడ్డ పుట్టినా మనం ఎల్ల గొడ్డు పేరు దూరం అయినట్టేనే చెల్లె అని. ఆగో ముగ్గురు అక్క ఎల్లన్లు బయలల్లి వంతుల బాట పట్టుకొని వస్తాను దేవుడా. సంబరపడుకుంటా సంతోషపడుకుంటా సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో గిరమానా చిలుక, సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో గిరమానా చిలుక,
సోజాల సోజాల బాలమని అడవిలో
కళ్ళు గల్లున బాల
సోజాల సోజాల బాలమని అడవిలో రామరాజులక
వాళ్ళ భవనాల బాటలు బాటలు పడుతున్నరే.
దోషాలో దోషాలో బాలమని అడవిలో రామరాజులక
భవనాల బాటలు బాటలు పడుతున్నరే.
దోషాలో బాలమని అడవిలో.
సోద్యాలో సోద్యాలో బాలమణి అడవిలో గ్రామానాశిలిక.
సోజాలో నాగమణి అడవిలో గ్రామానాశిలిక
వాళ్ళు భవనాల వేటికి వస్తా ఉన్నారు.
ఉన్నారే.
ఇక వాళ్ళు వచ్చరాగాడ ఎవరు చూసేనా? వాళ్ళు ఏడుగురు దాసోళ్ళు కళ్ళతోటి చూసినా. ఆగో దొరున్ను దొరసాటువంటి ముగ్గురు దొరసాళ్ళు వత్తండని చేతుల నీవల్లి సెమ్ముతోని ఉతకాలు బుకా కుల్లాలు ఐవర్తి కైవర్తి ఆక మంగళార్తులు పట్టుకోని అవ్వా దొరసాని ఎర్రవచ్చని పొల్లలైతిరి ముగ్గురాకం సంతాన ఫలానికి వేండు దేవుళ్ళు వచ్చిండు, మీకు సంతాన ఫలం ఇచ్చిండు.
ఓ ఆ ఆ
ఇగో ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇది పొక్కళ్ళ దిష్టి అవ్వ.
ఏ పొక్కోలంటే నీ పక్కలదంటారు మరి.
ఇగో ఈ డోలు కొట్టే బాడుకవు దిష్టి ఇది.
ఆడేమన్నాడే నిన్ను?
ఆ ఇది వర్రకడికి అడికెళ్ళి కళ్ళ కింద చూస్తాడు గాడిది.
ఆడేమన్నాడు?
అవ్వా సంతాన ఫలం అయిందా?
ఓ అయిందమ్మా.
దేవుడు వచ్చిండా?
భగవంతుడు వచ్చి మాకు సంతాన ఫలం ఓడిగట్టింది అని ఏడుగురు దాసోళ్ళైన గాని గుమ్మడికాయలతోని దిష్టిలు తీసేసిన మోలే ఏడేడు మేడళ్ళకి ఏరవచ్చిండు ముగ్గురు అక్క ఎల్లళ్ళు. మరి అందులోపల చిన్నది సూర్యబాబకైనా గాని అగో భగవంతుడు ఫలమోడి కట్టింది కాబట్టి పాపమున్నది అగబోదు, ఫలమున్నగా అగో కక్కచ్చిన అగబోదు, కళ్యాణం వచ్చిన అగబోదు అంటారు. ఆనాటి వారికి పుణ్యాన తొమ్మిది గడి, ఈనాటి వారికి పాపాన పది నెలలు మోస్తున్నారు. ఆడవిళ్ళకు నమస్తందులు ఎట్ల పడుతున్నాయి ఓ రామ రామ.
ఈమె గడియలు గడవని ఈ ఎర్రగొల్ల గంగురాజుకు మాత్రం అనగా ఈ భార్యకు సంతాన ఫలమైందన్న ముచ్చట ఎర్రగొల్ల గంగురాజుకు తెలిసింది. ఎర్రగొల్ల గంగురాజుకు తెలిసే వరకల్లా గంగురాజు భుజములు విరబొంగుకొని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా భవంతుల వేడికి వచ్చిండే. సూర్యప్రభ, మాణిక్యప్రభ, చంద్రప్రభ, సంతాన ఫలం దొరికిందా మీకు?
అయ్యో మా పెద్దక్కలకు కాకుండా కానీ నాకు దేవుడు సంతాన ఫలం ఇచ్చిండు నాదా.
నీకయింది.
అయిందయ్యా.
అందరికంటే చిన్నదానివి ఏడెనకల వచ్చినవు. ముందుగాలటి భార్యలు పెద్ద భార్య మాణిక్యప్రభ చంద్రప్రభ వల్ల సంతాన ఫలం కాలేదు. వాళ్ళు గొడ్డళ్ళు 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 ఉన్నారు బామలారా. ఏయ్ ఈ కాడికల్లి నీ తోడబుట్టే చెల్లెకు సంతాన ఫలమైంది కాబట్టి ఇది చిన్నది సూర్యప్రభకు. దాన్ని మంచం మీది కాలనేది మంచం కింద పెట్టని అద్దు మీరు
ఎవరు?
మీరే అవు మంచం మీద కాళ్ళు మంచం కింద పెట్టని అద్దు.
మేమా?
దాన్ని ఇడిచిన బట్టలు మీరే విండాలి.
అయితే దాన్ని ఇడిచిన బట్టలు
ఏడుగురు దాసోళ్ళు చేసే పని మీరే చేయాలి. ఇడిచిన బట్టలు విండాలి, తిన్న కంచాలు తీసేయాలి, పన్న మంచాలు కూడా మీరే ఎత్తాలి.
పళ్ళు కూడా తవ్వాలి.
ఎందుకు ఎందుకు అంటాను, ఎందుకు అంటాను?
వింటున్నావా? అది కాక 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 సంతాన ఫలమైంది. మీరు గొడ్డు ముండలే,
ఆ దేవుని మీద మన్ను మేమన్నా తప్పు చేసినామా?
గొడ్డు దానివా మాణిక్య ప్రభ, గొడ్డు దాని తుంది.
మేము మేమన్నా తప్పు చేసినామా? మాకెందుకు అదా దేవుడు? అసలు నువ్వు మంచోని అయితే మా సంతానం కాకు,
ఏంటిదే
నువ్వు మంచోని అయితే మాకు సంతానం కాకు.
అంటే నేను మంచి అక్క బ్యాంచదు పొడితే పొక్క వాడాలేమనుకుంటానవా? నేను మంచోడిని కాకపోతే ఏంది
గీకో గీ కొట్టుడేరా నీకు ఆ కొట్టుడు ఉన్నది
ఏంది ఆ కొట్టు అది వేరే కొడతారే నీ ఇదంతా కాదు.
మరి లేకపోతే
ఈ కాడికి వెళ్ళి నీ చెల్లెలు మాత్రం మంచం మీద కాలు మంచం కింద పెట్టని అద్దు.
సరేనాదా? ఇవాటి రోజు లోపల మా చెల్లకైతే ఒకట మాకైతే ఒకట.
ఏవో పట్టుకో కాదు
మా చెల్లకైంది కాబట్టి మా కడుపులో పుట్టకున్న మా కన్న కొడుకు లెక్కన మేము చదువుకుంటాము నాదా అని చెప్పి ఏనాడు భర్తతోటి గలగల గలగల మాటలు మాట్లాడిండు.
ఇప్పుడే కాదు.
ఇద్దరు అక్క ఎల్లళ్ళు పాపగారి ముండలు చూసిన ఏమని పాపగారి దాని అందరికంటే చిన్నదాని వెనక సిరి వచ్చిన దాని నీకు సంతానం వచ్చి ఇత్తనాన్ని దేవుడు వచ్చినప్పుడు మేము పండుకున్న మమ్మల్ని లేపద్దా? అందరికంటే చిన్నదాన్ని నేను సంతానం ఎందుకు తీసుకోవాలి? అందరికంటే పెద్దది నా అక్క ఉన్నది, నా పెద్ద అక్కకి ఇవని చెప్పద్దా? ఇది నువ్వు కొడుకును కానీ కొడుకుల గంటవో బిడ్డల గంటవో ఎట్లా కానీ వాళ్ళు పెంచి పెద్ద చేస్తావో కళ్ళ చూస్తామన్నారు. అయ్యా నాదా, ఈ కాడికి వెళ్ళి నువ్వు చెప్పినట్టుగా నీ యొక్క చిన్న భార్య సేవ చేస్తామని ఇద్దరు ఒక్క ఎల్లళ్ళు అగలగలగలగల మాటలు మాట్లాడిండు. మాట్లాడినప్పుడు ఆ భర్త చెప్పినట్టుగా ఏనాడు ఆ యొక్క చెల్లెతోటి ఉంటున్నారో కన్న తల్లికి దేవదేవుడు ఇచ్చిన సంతాన ఫలము కాబట్టి గడియాది గడియలు ఎదురుగా నిండా వస్తా ఉన్నాయి.
ఆ కన్న తల్లికైనా గాని ఏనాడైనా గాని నెలలు మాసాలు నిండా వస్తున్నాయట. మౌన సుందారి పూలవయ్యారి నేనత్తి నెలలా ఎన్నెలలో కలగా రావయ్యారి.
మనసుందారి పూలవయ్యారి నేనొచ్చి
మౌన సుందారి పూలవయ్యారి ఒకటి గడియల్ల ఓకరింత.
పూల వయ్యారి నేను గడియల్ల ఓకరింపులే రావయ్యారి
మౌన సుందారి పూలవయ్యారి రెండేసి గడియల్ల రేవంతుదే.
రావయ్యారి
మనసుందారి పూలవయ్యారి రెండేసి గడియల్ల
మౌన సుందారి పూలవయ్యారి మూడేసి గడియల్ల
ఎల్ల ముద్ద విండము రావయ్యారి
మనసుందారి పూలవయ్యారి మూడేసి గడియల్ల
మౌన సుందారి
పూల వయ్యారి
నలుగేసి గడియల్ల నలబట్టివే
రావయ్యారి.
మనసుందారి పూలవయ్యారి నలుగేసి గడియల్ల నడవసి
మౌన సుందారి పూలవయ్యారి ఆరో గడియల్ల అంగురాలు వేరే రామయ్య.
వయ్యారి. ఆరు గడియలు ఏనాడు కడతా ఉన్నదో కన్న తల్లి చూసిన సూర్యప్రభ సంబరపడుతుంది, సంతోషపడతా ఉన్నదాట. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు భర్త చెప్పినట్టుగా ఏనాడు చెల్లె పని చేస్తున్నారు. ఇడిచిన బట్టలు పిండుతాండ్రు, తిన్న కంచాలు కడుగుతాండ్రు, పన్న మంచాలు ఎత్తుతున్నారు. ఏనాడు అంత ఏనాడు చూసిన ఆడవిల్ల సూర్యప్రభ దేవికి ఆరు గడియలు ఏనాడు నిండా వస్తా ఉంటే ఆ రాజు చూసిన గంగు రాజు కచ్చిని మీద కూర్చున్నోడు సంబరపడతాండు, సంతోషపడతాండు. అరే రే, నాకు గొడ్డు పేరు దూరం అవుతుంది, ఇక నాకు కన్న పేరు వస్తుందని సంబరపడతా అంటే ఆయన కచ్చిరికాడ సంబరపడకుండా ఆ చోట ఉండంగనమ్మ. ఏనాడు తెల్లగాకుల రాజ్యం రాజ్యం నుంచి వెళ్ళి ఈ యొక్క జయరేఖ వచ్చింది. అయ్యా గంగురాజా, ఇవాటి రోజు లోపల ఆవుల మందను గోగుల మందను కొట్టుకొని ఏనాడు మా రాజ్యం వచ్చి ఆవుల మందను గోగుల మందను మేపుకోమన్నారు అన్నప్పుడు చూసిన ఆ ఉత్తరం చదువుకున్నాడు. ఉత్తరం చదువుకున్న రాజు గంగురాజు ధనాధని ధనాధని ఏడంత్రాల మాలక చెడు ఏడంత్రాల మాలక వరకు మాణిక్య ప్రభును చంద్రప్రభ ఏనాడు ఉన్నారో, అయ్యో బావలారా, మాణిక్య ప్రభ ఓ చంద్రప్రభదేవి, ఇవాటి రోజు లోపల నేను ఆవుల మందను కొట్టుకొని మన్యం పోతాన్నా. నా చిన్న భార్య అట్టి మనిషి కాదు, ఆరు నెలల గర్భవతి ఉన్నది. ఇక మూడు నెలలు అయితే నా భార్య గర్భాన కొడుకే ఉడుతాడో బిడ్డే ఉడుతుందో, నేను వచ్చేదాకా నా భార్య పైలమని చెప్పి ఏనాడు చిన్న భార్యను తీసిండు, ఇద్దరు భార్యల చేతి లోపల పెట్టిండు. అయ్యా నాదా, నీకు భార్య కాకముందు మాకు తోడబుట్టే చెల్లె కాదా, నా చెల్లె కంటే మేము కంటే మా చెల్లె కంటే నేను కన్నట్టు కాదా, నేను కంటే మా చెల్లె కన్నట్టు కాదా? అయ్యా కడుపులో పుట్టకున్న కన్న కొడుకు లెక్కన సాదుకుంటావు నువ్వు వైరమ్మని చెప్పి ఏనాడు గంగురాజు నువ్వు సాగనంపినప్పుడు ఆ గంగురాజు ఆవుల మందును కొట్టుకొని ఏనాడు వెళ్ళిపోయినప్పుడు ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఏమనుకున్నారు, మన భర్త అయితే ఆవుల మందను కొట్టుకొని వెళ్ళిపోయింది, ఇది కొడుకులు ఎట్టగంటదో బిడ్డలు ఎట్టగంటదో, కొడుకుల బిడ్డలు కానీ వాటి రోజు లోపల మేము పెద్దవాళ్ళ ఉండంగా నువ్వు సంతానం తీసుకొని నీ కింద మమ్మల్ని దాస్తానం చేసుకుంటావానే. సిక్కినవే చెల్లె సిక్కముల పిట్టోల దొరికినవే చెల్లె దోసకాయ కొడవలు అని చెప్పి కడుపుల కత్తులు పెట్టుకుని నోట్ల బెల్లాలు పెట్టుకొని ఇద్దరు అక్క చెల్లెళ్ళు చూసిన చెల్లె దగ్గరికి వచ్చిండు. అయ్యయ్యో చెల్లెల దయగల చెల్లెల,
అయ్యో తెలియదా దయగల తెలియదా,
అయ్యో చెల్లెల దయగల చెల్లెల,
అయ్యో తెలియదా దయగల తెలియదా,
నీకన్నా ఎక్కువ మాకెవరున్నారే,
నాకెవరున్నారు,
నీకన్నా ఎక్కువ మాకెవరున్నారు,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, చెల్లె బేటీకి రానే వచ్చేనా.
నాకన్నా ఎక్కువ రానే వచ్చానా.
ఓ చెల్లెలా, నీ ముఖమంతా ఈడ్చుకపోయినట్టు కనబడుతుంది చెల్లె. నువ్వు ఇవాళ అన్నం తిన్నవో తినలేదో చెల్లెలా, నీకు ఆకలి ఎంత అవుతుందో చెల్లె, నీకు దూపలు ఎంత అవుతున్నాయో. నీ ఇడిచిన చీరలు విండిస్తావా, నీ తిన్న కంచాలు మా చేత కడిగిస్తావా దొంగ ముండా. అరే శుద్ధి కటాలు చేతుల పట్టేనా,
చేతిలో పడ్డానా?
చీపురు కటాల చేతుల పట్టేనా, చెల్లె బిడ్డికి రానే వచ్చేనా,
ఈపిడి కట్టాలి చేతిలో పడ్డానా? రానే వచ్చానా?
చెల్లె బిడ్డికి రానే వచ్చేనా.
రానే వచ్చానా?
ఏమని పటాలు మాటలు అంటారా?
ఏమని మాటాలు మాట్లాడాలంటారు?
అవునే
అక్కయ్యా,
అయ్యో అక్కయ్యా, అక్కయ్య అనవరకే నీ ఎండి ఎండిపోయిన చెరువు నిన్ను
అయ్యా
అరే
అక్క అన్నం వండినాం అక్కయ్యా,
ఆకిలి ఆకిలి. ఓ అన్నా,
ఆకలి అవుతుంది అక్కయ్యా.
అయ్యో చెల్లె ఆకలి అవుతుందా?
ఆకలి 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 అంటారు.
నువ్వు పుట్టినాడు నిన్ను అన్నంలో వండేయలేదా
చెల్లె మన అవ్వ వండేయలేదా అని అక్క?
అక్క వీళ్ళంత పరాకు పరాకు మాట్లాడతారు.
నిన్ను? మేమా
దీని అవ్వ కడుపు కాల మన మొగడు దీనికి సంతాన ఫలమైన కాడికెలా అని అని మీద మన్నవాడు ఒక్కనాడన్న మనల్ని నోరుతాండా. ఏమిటే ముండలాలా, గతి వల్లె ముండలాలా, బాబాజల ముండలాలా, పాలసంతల ముండలాలా, మీ అవ్వ కడుపుల గాల కదనే, మీ మీద మన్నవాడ కదనే ముండలాల, గొడ్డు గొడ్డు అవ్వ గొడ్డళ్ళు గొడ్డళ్ళు అంటే నా పానం అంతా సరిస్తుంది కాదే చెల్లో.
అక్క ఊకు, నూకుండు నూకుండు.
నూక్కుండు కాదే, ఊకుండు ఊకుండు అని నీ కడుపు.
నేను కాదే అంటాను, లోపలికి వెళ్ళి మంచిగా.
అక్క ఆకలి అవుతుంది అక్కయ్య.
ఆమె వద్దనం వచ్చాను
ఏడవకే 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 ఏడ ఏడవకు నీ తోడలు వస్తాయి
కడుపుగా. ఏం చేయాల? ఆ బాడకావు ఈ పో ఈ మన చెల్లెని తీసి మన చేతిలో పెట్టి ఆవుల మందను కొట్టుకొని మన్యం తీసుకుపోయి అక్కడ వడగొట్టి అత్త నెల్లూరి కాండవల నెలకు మూడు వర్షాలాట నేత్రమైన పంటలు వండుతున్నాయట. ఆ నెల్లూరి కాండవల ఆవుల మందను వడగొట్టి అత్త పోన ఆరు నెలలు రానారు నెలలు ఆడాది అన్నాడు. అన్నడా మన మొగడు?
అన్ననే చెప్పిండు
అన్నడా చెల్లె? ఆడాది పోయి వచ్చే వరకల్లా దీన్ని అడుగు పట్టియాలి, దీన్ని చంపాలనే.
చంపాలి.
ఎట్టయితే అట్టాయే ఇలా జముడు చంపినామనుకో మన.